శరణుఘోషతో శబరిగిరులు మార్మోగిపోతున్నాయి. రికార్డ్ స్థాయిలో భక్తుల రద్దీ నెలకొంది. లక్షల్లో భక్తులు పోటెత్తడంతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. కాలు కదపలేని పరిస్థితి ఉండడంతో ఎంతో మంది భక్తులు అయ్యప్పను దర్శించుకోవడానికే వెనుతిరుగుతున్నారు. అయితే భక్తులకు కనీస సౌకర్యాలను కూడా కల్పించలేదంటూ కేరళ సర్కార్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భక్తులకు ఏర్పాట్ల విషయంలో కేరళ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అటు భక్తులతో పాటు ఇటు హిందూ ధార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ kishan reddy స్పందించారు. కేరళ సీఎం పినరయి విజయన్కు kishan reddy లేఖ రాశారు. శబరిమలలో తెలుగు భక్తులు ఇబ్బందులు పడుతున్నారని లేఖలో పేర్కొన్నారు. అయ్యప్ప భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పించాలని కోరారు. భక్తులకు సహాయం చేసే విషయంలో ఎన్జీఓలను కూడా భాగస్వాములను చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తరపున అవసరమైన సాయం చేస్తామని తెలిపారు. ప్రతి ఏటా శబరిమలకు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల సంఖ్య 15 లక్షలకు పైగానే ఉంటుందని kishan reddy లేఖలో వివరించారు. ఇటీవల శబరిమలలో చోటు చేసుకున్న తొక్కిసలాటలో బాలిక చనిపోవడం బాధాకరమన్నారు. శబరిమలలో రద్దీ అంతకంతకు పెరుగుతున్న క్యూ లైన్ల క్రమబద్ధీకరణ, భద్రతా ఏర్పాట్లు మాత్రం అరకొరగానే ఉన్నాయనే ఆందోళన వ్యక్తమవుతుంది. రద్దీని కంట్రోల్ చేయడంలో, ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేయడంలో, భక్తులకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో ట్రావెన్కోర్ బోర్డు, కేరళ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో అయ్యప్ప స్వాములకు కలుగుతున్న తీవ్ర అసౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం తరపున తగిన సంఖ్యలో ఉద్యోగులను, ఇతర సిబ్బందిని శబరిమలలో నియమించాలని kishan reddy కోరారు. శబరిమలకు భక్తులు పాదయాత్ర మార్గాల్లో భోజనం, నీరు, వైద్యంతో సహా స్వాములకు అవసరమైన ఇతర ఏర్పాట్లను వెంటనే చేయాలని లేఖలో ప్రస్తావించారు.
पर नीचे की।